ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనామిక ప్రాణాలు తీసుకోవడానికి నిద్ర టాబ్లెట్లని మొత్తం కూడా చేతిలో పోసుకొని చూసుకొని ఉంటుంది. అప్పుడే చిత్రగుప్తుడు ఆరును తీసుకొని అక్కడికి ప్రత్యక్షం అయిపోతాడు. అప్పుడు అనామిక ఆ టాబ్లెట్లని వేసుకోబోతూ ఉంటుంది. ప్లీజ్ చిత్రగుప్త, ఆ అమ్మాయిని కాపాడు చిత్రగుప్త అని ఆరు వేడుకుని ఉంటుంది. చూడు బాలిక, ఇప్పుడు ఆ బాలిక ప్రాణాలు పోగొట్టుకుంటున్న వెంటనే అను ఆ బాలికలో ప్రవేశించాలి. ఇది నేను నీకు ఇస్తున్న అవకాశమును, దీనిని వినియోగించుకొనుము అని చిత్రగుప్తుడు చెప్తున్నా కూడా ప్లీజ్ చిత్రగుప్త అని ఆరు మరింత వేడుకొని ఉంటుంది. ఈ లోపల అనామిక టాబ్లెట్లను వేసుకొని కుప్పకూలిపోయి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. చూడు బాలిక, నువ్వు ఆలస్యం చెయ్యకు, నువ్వు ఉన్న ఒక అవకాశాన్ని కూడా చేజారుకుంటావా, ఇక నీ ఇష్టం, నేనైతే చెప్పను అని చిత్రగుప్తుడు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో ఆరు సరే అని అంగీకరించేస్తూ ఉంటుంది. దోమ్తక అని చిత్రగుప్తుడు మంత్రం చదవడంతో వెంటనే ఆత్మగా అనామిక శరీరంలోకి ఆరు ప్రవేశించేస్తూ ఉంటుంది. కింద అనామిక జీవచ్ఛవంలా పడిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఆరు అనామికలోకి ప్రవేశిస్తుందో అప్పుడు కదలడం మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే చిత్రగుప్తుడు బాలిక అని పిలవటంతో ఆరు చిటికెలు వేస్తూ అనామిక అలా లేచి నిల్చొని ఉంటుంది. మరి ఇప్పుడు ఈ అనామికని మళ్ళీ బాగి కేర్ టేకర్గా పెట్టుకుంటూ.